వారు యాదాద్రి టెంపుల్ టూరిజం గురించి చెప్పారు, యాదగిరిగుట్ట గురించి. అధ్యక్ష, యాదాద్రి టెంపుల్ ఇవాళ అంత అద్భుతంగా కట్టిందైతే మరి kcr గారి ప్రభుత్వమే కదా అధ్యక్ష. టెంపుల్ టూరిజం, రిలీజియస్ టూరిజం అంటే మరి ఇవాళ మీరు దాన్ని ముందుకు తీసుకుపోండి, కానీ ఏం చేయలేదన్నాము తప్పు అధ్యక్ష. అధ్యక్ష, ఇంకొక మాట అధ్యక్ష, వారు అన్నారు హైదరాబాద్ సంబంధించి కూడా టూమ్స్ ఒకటే కాదు అధ్యక్ష మేము చేసింది, ఇక్కడ పక్కనే మన అసెంబ్లీ పక్కనే మన మోజంజాహి మార్కెట్. చిన్నప్పటి నుంచి నేను ఇక్కడ చదువుకున్నాను అధ్యక్ష, హ్యాబిట్స్లో నేను ఆ పక్కన కూడా ఉండేవాడిని. ఆ మోజంజాహి మార్కెట్ని అలా అద్భుతంగా బ్రహ్మాండంగా తీర్చిదిద్దింది హెచ్ఎండిఏ ఆధ్వర్యంలో, Quli Qutb Shah urban development authority ఆధ్వర్యంలో మా ప్రభుత్వం అధ్యక్ష. ఒక్క మోజంజాహి మార్కెటే కాదు, అక్కడే ముర్గీ చౌక్ అని ఉంటుంది అధ్యక్ష, ఓల్డ్ సిటీలో ముర్గీ చౌక్ని, మీరాలం ట్యాంక్ని ఒకటి కాదు అధ్యక్ష, ఓల్డ్ సిటీలో చాలా వారసత్వ సంపదను కూడా రిస్టోర్ చేసింది మా ప్రభుత్వం అధ్యక్ష. అధ్యక్ష, టూరిజంలో చాలా రకాలు ఉంటుంది, మంత్రి గారు చెప్పారు. రిలీజియస్ టూరిజం ఉంటుంది, స్పిరిచువల్ టూరిజం ఉంటుంది, ఈకో టూరిజం ఉంటుంది, మెడికల్ టూరిజం ఉంటుంది, అడ్వెంచర్ టూరిజం ఉంటుంది. ఇవన్నిట్లో కూడా మా ప్రభుత్వం ప్రయత్నం చేసింది అధ్యక్ష. అధ్యక్ష, ఇవాళ వారు చెప్తున్నారు రంగనాయక సాగర్ అన్నారు, కొండపోచమ్మ సాగర్, మల్లన్న సాగర్, ఇవన్నీ కడితేనే కదా అధ్యక్ష ఇవాళ అక్కడ మీకు టూరిజంకి స్కోప్ ఉంది. అవన్నీ కట్టింది కాళేశ్వరం ప్రాజెక్టులో భాగంగా ఆ సాగర్ల నిర్మాణాలు, ఆ జలాశయాల నిర్మాణాలు చేయడమే కాకుండా అక్కడ టూరిజం కోసం డబ్బులు కూడా కేటాయించింది kcr గారి ప్రభుత్వం కాదా వారిని చెప్పానండి. అధ్యక్ష, సంస్కృతి గురించి వారు చాలా విస్తారంగా చెప్పారు. ప్రపంచ తెలుగు మహాసభల అధ్యక్ష, భారత రాష్ట్రపతి గారితో సహా అందరినీ కూడా భారతదేశ ప్రముఖులందరినీ ఆహ్వానించి ప్రపంచ తెలుగు మహాసభలు నిర్వహించిన ఘనత కూడా kcr గారి ప్రభుత్వం అనేది కూడా నేను వారికి గుర్తు చేస్తా ఉన్నా అధ్యక్ష. అధ్యక్ష, ఒక మహాసభలే కాదు అధ్యక్ష, గ్లోబల్ ఆంటర్ప్రినర్షిప్ సమ్మిట్ ఆనాడు ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు, ఇవాంకా ట్రంప్ గారు వారందరూ వచ్చినప్పుడు 2017లో ఆనాడు మంత్రి గారు కూడా ఉన్నారు, ఇక్కడ మంత్రిగా ఉన్నారు, అక్కడ మంత్రిగా ఉన్నారు మాతో పాటు. అప్పుడు గ్లోబల్ ఆంటర్ప్రినర్షిప్ సమ్మిట్ కూడా నిర్వహించాం అధ్యక్ష. బుద్ధవనం అధ్యక్ష, మా నాగార్జున సాగర్లో జానారెడ్డి గారు ప్రారంభిస్తే దాన్ని మేము పూర్తి చేసి ఇనాగరేట్ చేసి ఇవాళ జాతికి అంకితం చేసి 200 ఎకరాల పైచిల్క అధ్యక్ష అక్కడ మరి స్పిరిచువల్ టూరిజంలో భాగంగా బుద్ధవనాన్ని కూడా పూర్తి చేసింది kcr గారి ప్రభుత్వం అధ్యక్ష. అంతెందుకు అధ్యక్ష, మంత్రి గారు సొంత నియోజకవర్గం కొల్లాపూర్లో కూడా ఆయన ఎంతసేపు సిరిసిల్ల సిద్దిపేట అంటున్నారు, కొల్లాపూర్లో కూడా అధ్యక్ష సోమశిలలో నేను మంత్రి గారు పోయి స్వయంగా ఆనాడు ప్రారంభోత్సవం చేసినాం అధ్యక్ష. అక్కడ బ్రహ్మాండంగా టూరిజం కోసం అక్కడ రిసార్ట్లు కట్టి, వాటర్ ఫ్రంట్లో బ్రహ్మాండమైన కాటేజీలు కట్టి వాటిని కూడా పూర్తి చేసింది kcr గారి ప్రభుత్వం అధ్యక్ష. వరంగల్లో కాలోజీ కళాక్షేత్రం అధ్యక్ష, ఇప్పుడు వారు చెప్పారు మంత్రి గారు పూర్తి చేశామని, 95% మేము పూర్తి చేసినాం సార్, ఒక 5% ఇక మరి పప్పు అంతా ఉడికినాక ఉప్పు వారు వేసినారు, గంట కలిపేసినారు, ఇప్పుడు మేము చేసినామని చెప్తున్నారు, సంతోషం అధ్యక్ష.